Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. పక్కనే చిన్న పిల్లవాడిలా ఇప్పటికీ కూడా ముడుచుకొని పడుకుంటున్న ఆదిత్యని చూసి నవ్వుకుంటూ వాష్రూమ్లోనికి వెళ్ళిపోయాడు విక్రమార్క. విక్రమార్క రెడీ అయ్యి, ఆదిత్య నిద్రలే, నువ్వు త్వరగా రెడీ అయితే మనం సరదాగా బయటకు వెళ్ళి ఎంజాయ్ చేసి వద్దాం అని అన్నాడు. అన్నయ్య అని ఆవలిస్తూ కళ్ళు తెరిచిన ఆదిత్యకి తన కళ్ళ ఎదురుగా రెడీ అయ్యి కనిపించిన విక్రమార్కను చూసి లేచి కూర్చొని, ఏంటన్నయ్యా నువ్వప్పుడే రెడీ అయిపోయావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అనుమానంగా తనని వదిలిపెట్టి ఆఫీస్కి వెళ్తాడు ఏమో అని భయంగా అడిగాడు. రేయ్, నేనెక్కడికి వెళ్ళటం లేదురా, మనమే కలిసి వెళ్దాం అంటున్నాను, అందుకే నేను నిన్ను నిద్ర లేపుతున్నాను. వెళ్ళు, వెళ్ళి త్వరగా రెడీ అయ్యిరా, నీకోసం డ్రెస్ ఇదిగో ఈ బ్యాగులో ఉన్నాయి అని ఒక బ్యాగ్ చూపించి, త్వరగా రెడీ అవ్వు, నేను మీ వదినను చూసి వస్తాను అని అన్నాడు. సరే అన్నయ్య అని నవ్వుతూ బెడ్ దిగి చెప్పి వాష్రూంలోనికి దూరిపోయాడు Aditya. Vikramarka Hiranya room calling bell press చేశాడు. అప్పుడే మగతగా కళ్ళు తెరుస్తూ ఇప్పుడు ఎవరు కాలింగ్ బెల్ కొడుతున్నారు అనుకుంటూ నిదానంగా ఐదు నిమిషాలకు వచ్చి డోర్ ఓపెన్ చేసిన హిరణ్యకి ఎదురుగా విక్రమార్క కనిపించటంతో అప్పటి వరకు ఉన్న నిద్రమత్తు కాస్త ఎగిరిపోయింది. విక్రమార్క నవ్వుతూ రూమ్ లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేసి, ఏంటి మేడం నైట్ నేను నీ పక్కన లేదు కదా అని నిద్ర బాగా పట్టిందా అని అడుగుతూ అక్కడ ఉన్న సోఫాలో కూర్చున్నాడు. హిరణ్య ఏమీ చెప్పకుండా కోపంగా అతడి వైపే చూస్తుంది. ఆమె కోపం ఎందుకో అర్థమైనా విక్రమార్క చిన్నగా నవ్వుకుంటూ, సర్లే నేను నిన్ను ఒక క్వశ్చన్ అడగటానికి ఇక్కడికి వచ్చాను, ఆ తర్వాత నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, కానీ నువ్వు మాత్రం దానికి కరెక్ట్గా సమాధానం చెప్తావా? సర్లే నువ్వు ఏ సమాధానం చెప్పినా నాకు ఓకే అని అన్నాడు. మరలా ఇప్పుడు ఈ అయ్యగారికి ఏం గుర్తుకు వచ్చిందో అని మనసులో అనుకొని, సరే అడుగు, ఏం అడగాలి అనుకుంటున్నావు అని అసహనంగా అన్నది. ఆదిత్య దగ్గర రెండు రోజులు మూడు రోజులు ఉంటానో తెలియదు, ఈ రెండు రోజులు నువ్వు హ్యాపీగా ఆదిత్యతో టైం స్పెండ్ చేయాలి అనుకుంటున్నావా, వాడితో ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నావా, లేకపోతే నా గురించి ఎవరికి తెలియని సీక్రెట్స్ గురించి తెలుసుకుంటూనే టైం అంతా గడిపేయాలి అనుకుంటున్నావా అని అడిగాడు విక్రమార్క.
హిరణ్య ఆలోచనలో పడిపోయింది. అలా నాలుగు నిమిషాలు ఆలోచించి, నేను ఆదిత్యతో కలిసి ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నాను. నీ గురించి సీక్రెట్స్ నేను నీ నుంచి దూరంగా వెళ్ళేటప్పటికీ ఎలాగోలాగా తెలుసుకుంటాను. కానీ ఇప్పుడు ఈ టైం మిస్ అయిపోతే మరలా రాదు కదా అని అన్నది. అవునా, సరే అయితే త్వరగా రెడీ అవ్వు, ఇప్పుడు మనం గుడికి వెళ్తున్నాం అని చెప్పి సోఫాలో నుంచి పైకి లేచి ఆమె దగ్గరగా వచ్చి, నైట్ నువ్వు నా పక్కన లేకపోయేసరికి నాకు నిద్ర పట్టలేదు తెలుసా, ఇప్పుడు కూడా నిన్ను గట్టిగా హత్తుకొని ఫ్రెంచ్ కిస్ పెట్టాలి అనిపిస్తుంది. కానీ వద్దులే, గుడికి వెళ్తున్నాం కదా, బాగోదు, నువ్వు రెడీ అవ్వు, ఇక ఈ రెండు రోజులు కూడా నేను నిన్ను అస్సలు డిస్టర్బ్ చేయను, బాగా ఎంజాయ్ చేయి అని చెప్పి ఆమె ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకొని తన నుదుటితో ఆమె నుదుటిని ఢీకొట్టి ఆమె బుగ్గ పట్టుకొని లాగి త్వరగా రెడీ అవ్వు అని చెప్పి వెళ్ళిపోయాడు విక్రమార్క. వీడేంటబ్బా ఇలా బిహేవ్ చేస్తున్నాడు, కొంపదీసి ఏదైనా పురుగు కుట్టిందా ఏంటి అని మనసులో అనుకుని కూడా, అయినా మనకెందుకులే, ఇప్పుడు త్వరగా రెడీ అయితే గుడికి తీసుకొని వెళ్తాను అంటున్నాడు కదా, పక్కన ఎలాగో ఆదిత్య ఉంటాడు, ఇక వీడితో మనకేంటి అని అనుకుంటూ వాష్రూమ్లోనికి దూరిపోయింది. అలా ముగ్గురు ఏడు గంటలకల్లా రెడీ అయ్యి హోటల్ నుంచి బయటకు వచ్చేశారు. విక్రమార్క ఎప్పటిలా డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే ఆదిత్య, హిరణ్య ఇద్దరూ కూడా వెనక కూర్చున్నారు. హలో మేడం, నువ్వేంటి వెనక కూర్చున్నావు, రా ముందు కూర్చో. అలా మీరిద్దరూ వెనక కూర్చుంటే నేనేమైనా మీ ఇద్దరికి డ్రైవర్నా అని అడిగాడు విక్రమార్క. సరదాకి కూడా ఆదిత్య విక్రమార్కని డ్రైవర్ అని చెప్పలేకపోయాడు. కానీ హిరణ్య మాత్రం, అవును నువ్వు మాకు డ్రైవర్వే, ముందు కారు స్టార్ట్ చేసి కారు డ్రైవ్ చేయి ఓయ్ అని చాలా యాటిట్యూడ్గా అన్నది. ఆమె మాటలని కూడా చాలా సరదాగా తీసుకుంటున్న విక్రమార్క నవ్వుకుంటూ, అలాగా మేడం, మీరు చెప్పినట్లుగానే కారు డ్రైవ్ చేస్తాను అని అద్దంలో ఆమె వైపు చూస్తూనే కారు డ్రైవ్ స్టార్ట్ చేశాడు విక్రమార్క. అమ్మో వదిన, అన్నయ్యని నువ్వు ఏమన్నా కూడా అన్నయ్య సైలెంట్గా ఉంటున్నాడే, ఇంతకీ ఏం మ్యాజిక్ చేశావేంటి అలా అన్నయ్య సైలెంట్గా ఉండటానికి అని అడిగాడు ఆదిత్య. నేనేమీ మ్యాజిక్లు జిమ్మిక్కులు చెయ్యలేదు, మీ అన్నయ్య ఏదో పిచ్చిలో బ్రతుకుతున్నాళ్లే. ఇప్పుడు మీ అన్నయ్య గురించి మనకెందుకు, మనం సరదాగా మాట్లాడుకుందాం. ఆ మాటల మధ్యలో కూడా మీ అన్నయ్య టాపిక్ మాత్రం అస్సలు ఉండకూడదు, ఓకేనా అని హిరణ్య అనటంతో ఓకే వదిన అంటూ ఇద్దరూ కూడా సరదాగా కాలేజీ గురించి, అలానే చుట్టుపక్కల ఉన్న వెకేషన్ చూడటానికి ఏం బాగుంటాయి, ఇలా వాటి గురించి మాట్లాడుకుంటూ టైంపాస్ చేశారు. విక్రమార్క వాళ్ళ మాటలు వింటూనే కారు డ్రైవ్ చేస్తున్నాడు.
పది గంటలకి మైసూరులో ఉన్న చాముండేశ్వరి హిల్స్ టెంపుల్కి వెళ్ళారు ముగ్గురు. ఆ టెంపుల్ గురించి హిరణ్య విన్నది, కానీ ఎప్పుడూ కూడా చూడలేదు. ఇప్పుడు చూడటం తనకి చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. గుడిలోనికి వెళ్తూ ముందు కాళ్ళు చేతులు కడుక్కొని అక్కడే దగ్గర పూలు అమ్మే వాళ్ళ దగ్గర పూలు కొబ్బరికాయ కొన్నది హిరణ్య. పూలు అమ్మే షాప్ ఆమె డబ్బులు అని అడిగితే వెనుక ఉన్న విక్రమార్క ఆదిత్య ఇద్దరి వైపు వేలు పెట్టి చూపించింది హిరణ్య. ఆదిత్య వెంటనే తన పర్సులో నుంచి మనీ తీసి ఇవ్వాలి అనుకున్నాడు. కానీ తన అన్నయ్య రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి అని పర్సు బయటకు తీసిన వాడు కూడా డబ్బులు ఇవ్వకుండా ఆగిపోయాడు. మరలా పర్స్ తన పాకెట్లో పెట్టుకున్నాడు. విక్రమార్క నవ్వుకుంటూ పూలు అమ్మే ఆమెకు డబ్బులు ఇచ్చి ముందుకు నడిచాడు. అలా హిరణ్య పూలు కొని డబ్బుల కోసం తనని చూపించటంతో ఎందుకో తనలో తెలియని ఒక చిన్నపాటి గర్వం తనకే కనిపించింది. అది ఆనందం లేదంటే హిరణ్య తనది అనే ఒక రకమైన సాటిస్ఫాక్షన్ తెలియదు. తన మనిషి అనుకుంటేనే కదా ఇలా తను కొన్న వస్తువుకి మనీ కట్టడానికి నన్ను చూపించేది అని హిరణ్యని చూస్తూనే అనుకున్నాడు విక్రమార్క. అలా ముగ్గురు కూడా ఆ అమ్మవారి దర్శనం చేసుకొని బయటకు వచ్చారు. చుట్టూ వాతావరణం చాలా ప్లెజెంట్గా అనిపించింది. అలానే మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. దర్శనం బాగా జరిగింది కదా ఆదిత్య అని హిరణ్య అంటుంటే ఆదిత్య కంటే కూడా ముందు విక్రమార్క అవును మేడం చాలా బాగా జరిగింది అని ఆమె వైపే చూస్తూ నవ్వుతూ చెప్పాడు. నేను నిన్ను అడగలేదు, నీకు చెప్పలేదు అని హిరణ్య మూతి తిప్పుకుంటూ చెప్తుంటే నేను మాత్రం నీకే చెప్పాను మేడం అని విక్రమార్క నవ్వుతూ అన్నాడు. వాళ్ళిద్దరి చిలిపి తగాదను ఆదిత్య వింటూ సరదాగా ఎంజాయ్ చేస్తున్నాడు. నేను నీతో మాట్లాడుతూ నీతో కలిసి ఇక్కడ ఇవన్నీ తిరుగుతూ ఎంజాయ్ చేయటానికి రాలేదు. నేను ఆదిత్య కోసం మాత్రమే ఇక్కడికి వచ్చాను, అర్థమైందా అని హిరణ్య విక్రమార్క వైపు సూటిగా చూస్తూ అన్నది. ఇప్పుడు కాదు అని నేను చెప్పలేదు కదా, మరలా స్పెషల్గా నాకు ఎందుకు గుర్తు చేస్తున్నావో అని కన్నెగరేస్తూ అడిగాడు విక్రమార్క. బుద్ధి తక్కువ అయ్యి నీతో మాట్లాడుతున్నానులే అని మూతి సుమారు ముప్పై వంకర్లు తిప్పుతూ అంటూ ఆదిత్య రా మనం అటు సైడ్ వెళ్దాం, చూడటానికి ఈ ప్లేస్ అంతా చాలా బాగుంది అని ఆదిత్య చేతిని పట్టుకుని అక్కడ నుంచి తీసుకుని వెళ్ళిపోయింది. ఓయ్ మేడం, మీరిద్దరూ అలా వెళ్ళిపోతే నేను ఒక్కడిని ఇక్కడ ఏం చెయ్యాలి అని అంటూ వాళ్ళ వెనకే వెళ్ళాడు విక్రమార్క.
హిరణ్య మాత్రం విక్రమార్కని పట్టించుకోకుండా ఆదిత్యతో మాట్లాడుతూ అక్కడ ఉన్న ప్లేస్ అంతా చుట్టూ చూస్తూ టైం స్పెండ్ చేస్తుంది. ఆదిత్య నవ్వుకుంటూ హిరణ్య విక్రమార్క ఇద్దరినీ చూస్తున్నాడు. నా మేడం నా మీద బాగానే పగబట్టేసినట్లుగా ఉంది అని తల వెనక చేతిని పెట్టుకుని వాళ్ళిద్దరి వైపే చూస్తూ మనసులో అనుకున్నాడు. ఎప్పుడు లేని కొత్త విక్రమార్క ఆదిత్య విక్రమార్క ఇద్దరికి హిరణ్యకి కనిపిస్తున్నాడు. అలా అక్కడే చాలాసేపు టైం స్పెండ్ చేసి ఆ తర్వాత తిరుగు ప్రయాణం మొదలుపెట్టారు. విక్రమార్క కారు డ్రైవ్ చేస్తూ నెక్స్ట్ ఎక్కడికి వెళ్దాం మేడం అని అద్దంలో నుంచి కనిపిస్తున్న హిరణ్యని చూస్తూ అడిగాడు. నీ ఇష్టం, నువ్వు ఎక్కడికి తీసుకొని వెళ్ళాలో ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉంటావు కదా, ఇక మమ్మల్ని అడగటం ఎందుకు? మేము అడిగిన చోటికి నువ్వు తీసుకొని వెళ్తావా ఏంటి? నీకు నచ్చిన చోటుకే మమ్మల్ని తీసుకొని వెళ్ళు అని అన్నది హిరణ్య. ఓకే, నీ ఫ్రెండ్స్ ఉన్న ప్లేస్ దగ్గరికే ఇప్పుడు నేను నిన్ను తీసుకొని వెళ్తానులే మేడం, నువ్వేమీ బాధపడద్దు, అక్కడ అయితే నీకు మంచిగా టైంపాస్ అవుతుంది అని చెప్పి విక్రమార్క కార్ స్టార్ట్ చేశాడు. ఇక్కడ నా ఫ్రెండ్స్ ఉన్న దగ్గరగా? అసలు నా ఫ్రెండ్స్ ఎక్కడ ఉన్నారు ఇక్కడ? ఇప్పుడు ఎక్కడికి తీసుకుని వెళ్తున్నాడబ్బా? ఈ బెంగళూరులో నాకు ఫ్రెండ్స్ ఎవరు కూడా లేరే అని ఆలోచనలో పడింది హిరణ్య. కరెక్ట్గా అప్పుడే ఆదిత్య ఫోన్కి అలేఖ్య ఫోన్ చేసింది. వదిన అలేఖ్య ఫోన్ చేస్తుంది అని ఆదిత్య అంటుంటే, ఖచ్చితంగా నీకు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పటానికే, ఇంకా నేను తనకి కనిపించలేదు కదా, దాని గురించి మాట్లాడటానికి అయ్యి ఉంటుందిలే అని అన్నది హిరణ్య. నీతో పాటు అలేఖ్యను కూడా ఇక్కడకు తీసుకొని రావాల్సింది వదిన అని అన్నాడు ఆదిత్య. ఈ క్వశ్చన్ నన్ను కాదు ఆదిత్య, నువ్వు అడగాల్సింది. అదిగో ముందు డ్రైవర్ ప్లేస్లో కూర్చొని డ్రైవింగ్ చేస్తూ కనిపిస్తున్నాడు కదా మీ అన్నయ్య, మీ అన్నయ్యను అడగాలి. నన్ను అడిగితే నేనేం సమాధానం చెప్తాను? మీ అన్నయ్య నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాడు అని విక్రమార్క వైపు చేతులు చూపిస్తూ అన్నది హిరణ్య. హలో మేడం, మధ్యలో నన్నెందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు అని అన్నాడు విక్రమార్క. నిన్ను ఇన్వాల్వ్ చెయ్యకపోతే మరి ఎవరిని ఇన్వాల్వ్ చెయ్యాలి? నువ్వే కదా నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చింది. నేనైతే అలేఖ్యను తీసుకొని రాలేను, మరి నువ్వే నీ మరదల్ని కూడా ఇక్కడకు తీసుకొని వచ్చుంటే నీ తమ్ముడు కూడా ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు అని అతని మీదకు తగాదకు దిగినట్లుగానే మాట్లాడింది హిరణ్య. ఓయ్ మేడం, అయినా నేనెందుకు తనని తీసుకొని వస్తాను? నా గురించి నీకు పూర్తిగా తెలిసి కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని విక్రమార్క కూడా ఆమెతో చిలిపిగా తగాదా పెట్టుకోవటానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ అన్నాడు.
అలా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే ఆదిత్య సరదాగా చూస్తున్నాడు. అలా పది నిమిషాలు గడిచినా కూడా వాళ్ళిద్దరూ మాటలు ఆగకపోవటంతో, అన్నయ్య నాకు ఒక డౌట్ అడగమంటావా అని అడిగాడు. అప్పటి వరకు హిరణ్యతో మాట్లాడుతున్నాడో పోట్లాడుతున్నాడో కూడా తెలియని పొజిషన్లో ఉన్న విక్రమార్క తన తమ్ముడు వైపు తిరిగి, ఏంట్రా నీకున్న డౌట్ అని నవ్వుతూ అడిగాడు. అది అన్నయ్య, వదిన పేరు హిరణ్య కదా, కానీ నువ్వు వదినని మేడం అని పిలుస్తున్నావేంటి? వచ్చిన దగ్గర నుంచి నేను నిన్ను గమనిస్తూనే ఉన్నాను. వదినని పేరు పెట్టి పిలవకుండా అలా మేడం అని పిలుస్తున్నావు ఎందుకు? పేరు పెట్టి పిలవచ్చు కదా అని అడిగాడు. మీ వదిన పేరు నాకు తెలియదు అని అద్దంలో కనిపిస్తున్న హిరణ్య వైపు చూస్తూ అన్నాడు విక్రమార్క. ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, నిజంగా నీకు వదిన పేరు తెలియదా? నిజం చెప్తున్నావా అబద్ధం చెప్తున్నావా అని ఆశ్చర్యంగా అడిగాడు ఆదిత్య. విక్రమార్క నవ్వుతూ హిరణ్య వైపే చూస్తూ, నిజంగానే మీ వదిన పేరు నాకు తెలియదురా అని చిలిపిగా హిరణ్యకు కన్ను గీటుతూ అన్నాడు. నా పేరు తెలియకుండానే నన్ను నీ ఇంటికి తీసుకొని వచ్చేశావా అని వెటకారంగా అడిగింది హిరణ్య. అవును మేడం అవును, నీ పేరు తెలియకుండానే నిన్ను తీసుకొని వచ్చేశాను. నా గురించి నువ్వు బ్యాడ్గా మాట్లాడుతున్నావు అని నీ ఫోటో తెలిసింది. నీ ఫోటో నా దగ్గర ఉంది. నా మనుషులకి నువ్వు ఎక్కడ ఉన్నావో తెలుసుకోమని చెప్పాను. వాళ్ళు కూడా నువ్వు ఎక్కడ ఉన్నావు అనేది చెప్పారు. నేను ఆ టైంకి నీ దగ్గరకు వచ్చేసి నిన్ను నాతో పాటు తెచ్చేసుకున్నాను అంతే. ఇక ఆ తర్వాత నిన్ను పేరు పెట్టి పిలవాల్సిన అవసరం నాకు రాలేదు. నీ పేరు నాకు తెలుసుకోవాల్సిన సిచ్యువేషన్ అంతకంటే రాలేదు. ఆ తర్వాత నాకే తెలియకుండా మేడం అంటూ నేను రెస్పెక్ట్ ఇస్తూ పిలుస్తున్నాను. అది అలా అలవాటైపోయింది. ఇంట్లో ఉన్న ఒకరిద్దరు నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నా నేను పట్టించుకోలేదు. నాకు నిన్ను మేడం అని పిలుస్తుంటేనే బాగుంది. ఎందుకంటే నువ్వు నా మేడం, నాకు మాత్రమే మేడంవి అని ఒక ఫీల్తో హిరణ్య వైపు చూస్తూనే చెప్పాడు. వీడు వీడి వేషాలు, చేసిన ఎదవ పని అంతా చేసేసి ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు అని మనసులో అనుకుని విక్రమార్క వైపు చూడటానికి కూడా ఇంట్రెస్ట్ చూపించని హిరణ్య విండో నుంచి బయటకు చూసింది. విక్రమార్క ఫేస్ రియాక్షన్స్ని గమనించిన ఆదిత్య, అనవసరంగా వీళ్ళిద్దరిని ఇప్పుడు నేను కదిలించానా, ఇలా డౌట్ అడిగి తప్పు చేశానా అని మనసులో అనుకున్నాడు. అలా మరో ఐదు నిమిషాల తర్వాత విక్రమార్క కారు ఆపి, ఇదిగో మేడం, నీ ఫ్రెండ్స్ ఉన్న చోటికి మనం వచ్చేసాం, ఇక కారు దిగండి అని అన్నాడు. నా ఫ్రెండ్స్ ఉన్న చోటికి వచ్చాడా, ఎక్కడికి తీసుకొని వచ్చాడబ్బా అని తన చుట్టూ చూస్తే తెలిసింది ఏంటి అంటే వాళ్ళు మైసూర్ జూకి వచ్చారు అని.
జూకు తీసుకొని వచ్చి వదిన ఫ్రెండ్స్ అంటావేంటి అన్నయ్య అని అడుగుతున్నప్పుడే విక్రమార్క ఇంటెన్షన్ ఏంటో అర్థమైన ఆదిత్య నవ్వుతూ హిరణ్య వైపు చూశాడు. ఏం మాట్లాడుతున్నావురా, జూకి తీసుకొని వచ్చి నా ఫ్రెండ్స్ దగ్గరకు వచ్చాను అంటావా, అంటే యానిమల్స్ అన్నీ నా ఫ్రెండ్స్ అంటావా అని ముందు ఉన్న అతడి జుట్టు పట్టుకొని పీకేస్తూ అన్నది హిరణ్య. ఏం చేస్తున్నారు మేడం, నా హెయిర్ వదిలిపెట్టండి, ఇలా పట్టుకొని పీకేస్తే ఆ తర్వాత మీకే కష్టం, హెయిర్ లేని వాడితో జీవితాంతం బ్రతకటం మీకే చాలా కష్టంగా ఉంటుంది, కాబట్టి వదిలిపెట్టండి మేడం ప్లీజ్ అని విక్రమార్క అంటుంటే అతని మాటలకు ఇంకా ఇరిటేట్ ఫీల్ అవు వస్తున్న హిరణ్య అతనిని వదిలిపెట్టి కోపంగా గారు కారు దిగి, ఆదిత్య పద, మీ అన్నయ్య ఫ్రెండ్స్ని నేను నీకు పరిచయం చేస్తాను అంటూ లోపలికి వెళ్ళిపోయింది హిరణ్య. హిరణ్య మాటలు విని నవ్వుకుంటూ వాళ్ళ వెనకే వెళ్ళాడు విక్రమార్క. స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే రకరకాల పక్షులు కనిపిస్తూ ఉంటే హిరణ్య విక్రమార్కని అస్సలు పట్టించుకోకుండా ఆదిత్య హిరణ్య వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ పక్షుల్ని చూస్తూ ఉంటే తను మాత్రం హిరణ్య వైపే కన్నార్పకుండా చూస్తూ ఉన్నాడు. ఇదండి ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.